అమ్మో ఇంత పైన టెంపులా చూడండి. మేము ఆల్మోస్ట్ పైకి వచ్చేసాం. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, చూపిస్తాను లోపలికి వెళ్ళి. మా వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు.
ఇంకా లోపలికి ఉంది.
ఇక్కడ ఏదో టెంపుల్ ఉందాపా,
ఏంటంటే మనకు తెలియదు బాబీ.
ఇక్కడ నుంచి చూపిస్తా. ఇంకా సగం దూరం కూడా రాలే, ఇంకా చాలా చాలా వెళ్ళాలి. చూడండి చూపిస్తాను.
కర్రలు పావురాలు దాంట్లో పోదాం పా. అమ్మా ఇదంతా పడుతుంది.
చూడండి ఎంత పెద్దగా ఉందో కోట అసలుకి. రండి రండి
తీయచ్చు బాబీ, ఫోటోలు తీయచ్చు.
ఇటు రండి రా.
ఫోటోస్ నికాల్ రే కहीं भी भी दी भाभी, वो మనం ఏడ పడితే ఎట్లా?
సో ఇంత పైన షాప్ కూడా ఉంది, వాటర్ కూడా నో ప్రాబ్లం అసలుకి. ఇంకో షాపు అంటే మేము ఫస్ట్ పైకి వచ్చే ముందు వాటర్ ఉంటుందో లేదో అని టెన్షన్ పడ్డా. సో వాటర్ కూడా నో ప్రాబ్లం. రెస్ట్ ఒక ఫైవ్ మినిట్స్. ఎట్లా పప్పు నీ ఫీలింగ్ పైకి ఎక్కితే?
అది
మా వాళ్ళంతా జస్ట్ ఒక పది నిమిషాలు రెస్ట్, ఐస్ క్రీమ్స్ తింటున్నారు.
ఇంకా దింపుతా నిన్ను ఒక ఫోటో.
ఫస్ట్ మేము అనుకున్నాం ఎన్ని స్టెప్స్ ఎక్కగలుగుతామా లేదా అని, కానీ మెల్లమెల్లగా ఎక్కేసాం. కానీ ఇంకా దీనిపైన కూడా ఉంది చూడండి. కానీ ఇక్కడ చాలా ప్రశాంతంగా చాలా బాగున్నది. మీరు కూడా ఒకసారి హైదరాబాద్కి వచ్చినప్పుడు తప్పకుండా గోల్కొండకు వచ్చేసేయండి. ఇక్కడ ఏదో ఉంది చూపిస్తాను. అది ఒక మూవీ ఉంటుంది కదా, ఏ మూవీ అంటే చెప్తా, శ్రీరామదాసు మూవీ ఉంటుంది కదా, నాగార్జున అదొక జైల్లో ఉంటాడు. సో ఆ మూవీ అనేది ఇక్కడనే షూటింగ్ జరిగిందంట. సో నాగార్జున గారు ఏ జైల్లో అయితే వేశారు ఏంటి అనేది ఈ వీడియోలో మీకైతే చూపిస్తాను. Wait and see.
Twenty five అయితే
So chill time.
అది నువ్వు తీసుకున్న వాడికి.
ఇక మరి మీ మామిని దింపు. ఇగో
మా పప్పు, మా మామ, మా చిన్నోడు చోటు, మా ఐషా.
సో మా జర్నీ మళ్ళీ స్టార్ట్ చేసాం పైకి ఎక్కనికి. వస్తుంటే అమ్మో ఎన్ని మెట్లు ఎక్కుతామేమో అనుకున్నా, ఎక్కలేమేమో అనుకున్నాము. సో ఎంత దూరం వచ్చి కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేసాం. కానీ చాలా చాలా బాగున్నది ఇక్కడ. ఇంత పెద్ద కోటలు తెలుసా, అమ్మో. స్టెప్స్ స్టార్ట్. చోటు ఎక్కడున్నావు? అసలు మా గ్యాంగ్ నన్ను ఫాలో. చూడండి ఎంత పెద్ద పెద్ద కానీ షోగా ఎక్కాలి, జారేటట్టు ఉన్నాయి. చూడండి ఇది మొత్తం పూరా పైన, ఇక మొత్తం పైన. చూడండి ఇక్కడ చూడండి వెదర్ ఎలా ఉందో. స్కూల్ స్కూల్ ఉన్నది, గోల్కొండ స్కూల్.
హైదరాబాద్ ఆలో దిగ్గారు
మొత్తం హైదరాబాద్ మొత్తం కనిపిస్తుంది. అసలు ఎంత జర్నీ ఎంతమంది ఉన్నారు చూడు.
అప్పుడు మనం మక్క మసీదు పోయినప్పుడు కూడా ఇట్లనే ఉన్నారు.
అది కూడా ఏంటి ఆ పై చిన్న చిన్న గదులు,
ఇక్కడ చూసిన పేర్లు ఉన్నాయండి బాబీ.
ఎక్కడ చూసిన పేర్లు, ఎవరి పేర్లు వాళ్ళు రాసుకొని మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు చెక్ చేసుకుంటారేమో. అన్ని చిన్న చిన్న గదులు.
నువ్వు ఇంట్లోనే ఉంటే ఇవన్నీ చూద్దు బాబా. అయినా గవర్నమెంట్ హై
చూడండి ఇక్కడ నుంచి మొత్తం
జీ సెక్యూరిటీ.
మొత్తం గోల్కొండ కోట మొత్తం కనిపిస్తుంది. హైదరాబాద్ కూడా మొత్తం మనం ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. ఒక్కొక్క మెట్లు ఎట్లున్నాయి తెలుసా, అసలు పెద్ద పెద్ద రాళ్ళు. ఇది మొత్తం పూరా గోల్కొండ పైన మొత్తం ఇది చూడండి, నేను మొత్తం పూరా పైన ఉన్నా. ఇది కింద ఇన్స్టా బాక్స్ లాగా అయింది కదా అక్కడ. సో ఎంట్రన్స్ ఎలా ఉంది, ఇప్పుడు ఎగ్జిట్ ఇలా. చిన్నగా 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 ఏ దిగు, ఎంతసేపు ఉంటావురా? చూడండి మా వాళ్ళు ఎంత చిన్నగా నడుస్తారు, చాలా స్మూత్ గా ఉన్నాయి మెట్లు. ఎంట్రన్స్ సో మళ్ళీ కిందికి దిగడం. సో మేము పైకి ఎక్కాం, మాది చూడడం కూడా అయిపోయింది. సో మళ్ళీ రిటర్న్. ఇక్కడ ఒక పెద్ద టెంపుల్ ఉన్నది,
బాయ్ బాయ్.
మీకు అయినా పైన కనిపిస్తున్న రెండు పెద్ద రాళ్ళు ఉన్నాయి. సో అక్కడనే టెంపుల్. సో ఇది టెంపుల్ చూసారా, ఇంత పైన ఇంత ఎత్తున ఇన్ని స్టెప్స్ పైన టెంపుల్.
ఇదేమన్నా రేపటికి ఎల్లుండికి గతించిపో ఎంత టైం అవ్వాలి.
చూసారా టెంపుల్? ఎక్క ముందుకు అమ్మో అంత పైన అనుకున్నాం. సో ఎక్కాక తెలిసింది ఏం కాదు, ఎక్కొచ్చు.
ఇంట్లో నాకు
సో ఎగ్జిట్ కిందికి వెళ్ళడం.
అక్కడ పోయి
సో కొంచెం రెస్ట్ మేము తీసుకుంటున్నాం, చూపిస్తాను.
అరే ఇవే నా కండలు అనరా, జిమ్ లో చేస్తా కండలు,
ఇంకా మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడ రెస్ట్ తీసుకుంటుంది.
ఇలాంటి గంటలు పెట్టుకుని
జిమ్ లో చేస్తా కండలు, ఇవే నా కొండలు అంటున్నారు.
చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో ఈ రాళ్ళు. ఏమంటుంది
నా షార్ట్ కాసేది అన్నట్లు దీన్ని పుచ్చుకున్నాను.
చూడండి, జైలు చూడండి ఇక్కడ.
ఇంక లోపల కట్ట లేదు ఇంకా.
ఇది చూడు, ఎలా ఊగసారి చూడండి, అసలు ఊగను కూడా ఊగట్లేదు. చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి అసలు. చూడండి కొంచెం కూడా కదలట్లా, చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. చిన్న చిన్న చేతి పట్టుకుంటారా, చేతి పట్టుకో చోటు.
చోటు చోటు వాళ్ళ దగ్గర పోయి తినవని అడుగు.
రెస్ట్ మాకు. ఈ పైకి ఎక్కడంలో ఎన్నిసార్లు రెస్ట్ తెలుసా?
పప్పు.
మా వాడు చూడు, మా మామ తీసుకొని వస్తుండు. అసలు ఇన్ని స్టెప్స్ ఎక్కుతామా లేదా అనుకున్నాం, కానీ హ్యాపీగా ఎక్కేసాం, హ్యాపీగా దిగేస్తున్నాం. అమ్మా ఏంటి అది? ఇప్పుడు కాళ్ళు వస్తున్నాయి. సో స్టెప్స్ మొత్తం కంప్లీట్ అయ్యాయి. మేమైతే కిందికైతే వచ్చాము ఇప్పుడు. చాలా అంటే చాలా చాలా బాగుంది. అనుకున్నాం గిన్నె గిన్నె మెట్లా అని, కానీ అలా ఏం లేదు, మంచి హ్యాపీగా ఎక్కాము. ఆప అటు సైడ్ కూడా ఎక్కాలా? అబ్బో ఓకే, మీరు ఎక్కండి, నేను ఇటు వస్తా. ఆపా మీరు ఎక్కండి, నేను వస్తా. సో ఈ గృహలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇంకో ఎటు చూసినా అవే. మంచిగా చూడాలి కానీ మొత్తం ఒక రోజు ఒక డే మొత్తం పడుతుంది. చూడండి ఎలా ఉన్నాయో. చూడండి ఇది ఇంకో సైడ్. మస్తు వస్తుంది మామ. మా మామ అయినా హాయ్ చెప్పు మామ. హాయ్ అన్న, అస్సలాము అలైకుం అను.
అంతా అబద్ధమే.
చూడండి ఎదురు మాత్రం చాలా బాగుంది.
ఎవరు ఎవరు ఫోటో
ఎవరు ఎవరు కాదు, నా ఫ్రెండ్స్ వీడియో
మోసపోతారా? ఇది ఎక్కిన మెట్లు గో- గోల్కొండ.
తెలుసా?
ఫోన్లలో వస్తుంది కదా అది.
అమ్మా ఆ, ఇలా పోయినా మెట్లకు తగ్గు మోసొస్తుంది, దమ్ము వస్తుంది.
మాకు కొంచెం రెస్ట్ తీసుకుందాం. బావ్ ఇక్కడ వ్యూ బాగున్నది చూడండి, ఇక్కడ నుంచి ఎలా అవుపిస్తుందో. అమ్మా వీళ్ళేంటి ఎంత చూడండి.
అమ్మో పడేలే.
మీరందరూ అక్కడ నిల్చున్నారు అనుకో, ఒక ఫోటో తీస్తాను నేను.
ఓకే
ఏ వద్దమ్మా, ఏదో చాలు.
అలసిపోయారు ఇక చాలే అంట.
అమ్మ కొంచెం కూర్చున్నామే.
కూర్చున్నాం, కూర్చున్నాకనే నిమ్మలంగా వెళ్దాం.
లేదు, ఇప్పుడు పైకి ఎక్కాలి. కాదు, ఉట్టికి కూడా దింపుకోవచ్చు బాబు. రామదాసే.
ఫ్రెండ్స్ అది శ్రీరామ రామదాస్ మూవీలో సో రామదాస్ని ఎక్కడైతే బంధించారో సో మనం ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాం, చూపిస్తాను. అలా వెళ్ళాలి పైకి.
రోజు అంత పైకి వరుస్తారమ్మా, ఎక్కడుందో ఏమో.
అగో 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 అదే
ఆ?
స్టెప్స్ మాత్రం ఎక్కలేకపోతున్నాం అబ్బా, చాలా ఉంది ఎనర్జీ మొత్తం డౌన్ డౌన్ అయిపోయింది.
అమ్మా
ఇంకా మా గ్యాంగ్ మొత్తం నా అట్లా అక్కడనే కూర్చుండిపోయారు. నేను మా పాప మా మామ వెళ్తున్నా.
అలా అలా
చైనా వాళ్ళ ఇప్పుడు వచ్చిపోయారు.
ఏమన్నా
ఫైవ్ మినిట్స్ మస్తొస్తాను మామ,
పక్కనే ఉంది కొంచెం
అమ్మా
అలా
వచ్చేసింది దగ్గరికి అయితే వచ్చేసా. అమ్మా ఇంక ఎక్కడ నా వల్ల కాదు, ఇక నేను రాలేనమ్మా. సో మొత్తం అయితే కంప్లీట్ అయింది చూడడం. కానీ ఇంకో కొన్ని స్టెప్స్ ఉన్నాయి, అవి దిగాలి, ఇంటికి వెళ్ళాలి. అసలు నార్మల్గా మనం ఒక ఫ్లోర్ రెండు ఫ్లోర్లు ఎక్కాలంటేనే ఆయాసం వస్తుంది. సో అలాంటిది seventeen hundred seventeen hundred steps ఎక్కాం, వన్ సెవెన్ సెవెంటీన్ హండ్రెడ్. కానీ ఎనీవే వచ్చినందు మాత్రం చాలా చాలా బాగున్నది, అసలు చాలా బాగున్నది. సో వన్ డే మొత్తం ఇక్కడనే స్పెండ్ చేయొచ్చు. మేము వచ్చింది యాక్చువల్లీ ట్వెల్వ్ ట్వెల్వ్కి వచ్చాం మేము. ఇప్పుడు టైము ఫైవ్ థర్టీ అవుతుంది.
చూడు దర్శనం
ఇంత అన్నం పట్టుకుని డబ్బులు
డబ్బాలో
ఆ డబ్బాలు అన్నం పెట్టుకుని అన్ని బిల్లులు ఎక్కువైతే
కదా.
అందరూ వస్తారు ఎక్కడెక్కడ వేరే వేరే కంట్రీస్ నుంచి కూడా.
బంద్ చేసేది.
చూస్తున్నారు కదా అంత పైన. సో ఎంట్రీ అది పైకి వెళ్ళి, నేను అంత లాంగ్ అయితే ఇంకా వెళ్ళలేదు. దానిపైన ఇంకా స్టెప్స్ ఉన్నాయి.
విజిల్ ఎందుకు ఎత్తారు?
అంటే మన టైమింగ్ ఎగ్జాక్ట్లీ సిక్స్ వరకే టైమింగ్, ఇక్కడ సిక్స్ తర్వాతకి వెళ్ళాల్సిందే. సో టైమింగ్ అనేది సిక్స్ వరకు లాస్ట్ ఈవినింగ్.
ఎగ్జిట్ இங்க ஒரு வழிக்குது.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే గోల్కొండ కోట చూడడం అయిపోయింది. సో ఇది వీడియో. కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనా friends, bye, have a nice day.
మొత్తం విశ్రాంతి మస్తు ఉన్నది.